Hi hello, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చి బెల్లం కోవా ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా నేను హాఫ్ లీటర్ పాలు తీసుకుని స్టవ్ వెలిగించి పాలు కాచిన కాగిన తర్వాత హాఫ్ నిమ్మ చెక్క రసం తీసుకుని లైట్గా వాటర్ యాడ్ చేసుకుని పాలలో కొంచెం కొంచెం పోస్తే పాలు చక్కగా విరిగిపోతాయి. విరిగిన దాంట్లో మనం రుచికి తగినంత బెల్లం తీసుకొని దాంట్లోనే బెల్లాన్ని యాడ్ చేసి కోవాలోని వాటర్ మొత్తం ఎగిరిపోయేంత వరకు తిప్పుతూనే ఉండాలి. తిప్పటం వల్ల కోవా అడుగు అంటుకోకుండా చక్కగా వస్తుంది. యాలక్కాయ కూడా వేసి మంచిగా కోవాలోని వాటర్ పోయేంత వరకు చక్కగా చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా కోవాలోని వాటర్ మొత్తం ఎగిరిపో ఎగిరిపోయినాయి. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చిన్నపిల్లలకు పెడితే బలానికి బలం, ఆరోగ్యం కూడా. మరి మీకు నచ్చిందా ఈ కోవా? Please subscribe.